మళ్ళీ sashtagrahakutam రాబోతుందా? అంటే మళ్ళీ కరోనా ఏమైనా వచ్చేస్తుందా? మనం ఇక్కడి నుంచి రాబోయే రోజుల్లో ఇంటికి రా ఇంట్లోంచి బయటకు రాకూడదంటారా? టెన్త్, ఇంటర్, డిగ్రీ లేక చదవకుండానే ఒక రెండేళ్ల పాటు మీరు అందరూ పాస్ అవబోతున్నారా? కల్కి సినిమాలో లాగా ఏమన్నా మారిపోతుందంటారా? చూద్దాం.
మీరు అనేక రకాలైన సమస్యలతో బాధపడుతున్నారా? ఆర్థిక, వ్యాపార, ఉద్యోగ, వివాహ, కుటుంబ, ప్రేమ వ్యవహారాలు, ఎటువంటి సమస్యకైనా సరే మీకు Gayatri jyothishalayam ద్వారా అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ఎవరైతే అనేక చోట్ల జ్యోతిష్యం చూయించుకుని విసిగిపోయారో, ఎన్నో వేలు లక్షలు అవజేసుకుని ఇక మా కర్మ ఇంతే, మా జీవితం మారదు, జ్యోతిష్యం అంటే బోళ్ళు డబ్బులు అయిపోతే తప్ప ఎటువంటి ఉపయోగం ఉండదు అనుకుని జ్యోతిష్యం మీద విరక్తిలో ఉన్న వాళ్ళు తప్పకుండా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఇంకా ఈ ఫీజు తప్ప ఎటువంటి ఖర్చు లేకుండా మీ సమస్యకు అద్భుతమైన పరిష్కారాన్ని అందిస్తాం. ముఖ్యంగా అనేక చోట్ల తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళు తప్పకుండా ఒక్కసారి సంప్రదించండి. మీ యొక్క పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, ప్రతికూల గ్రహాలేంటి, దశలు, అంతర్దశలు ఏమి యోగిస్తున్నాయి, ఏ దోషాలు ఉన్నాయి, కాలసర్పదోషం, శనిదోషం, లగ్నదోషం, కుజదోషం, వీటన్నిటిని పూర్తిగా పరిశీలించి వీటన్నిటికీ తగ్గ ఒక అద్భుతమైన మంత్రాన్ని మీకు ఇస్తాం. నాగశాస్త్రం, తాంత్రశాస్త్రం ద్వారా ఆ మంత్రం ఇవ్వడం వలన అది కేవలం పదకొండు రోజుల నుంచి ఇరవై ఒక్క రోజుల్లోపే మీ జీవితంలో మార్పును తీసుకువస్తుంది. తప్పకుండా కొద్ది రోజుల్లోనే మీ సమస్య తగ్గుముఖం పట్టడం మీరు స్పష్టంగా చూస్తారు. ఇదంతా కేవలం రెండు వేల రూపాయలకు మాత్రమే. రెండు వేల రూపాయలతో మీకు అద్భుతమైన పరిష్కారం లభిస్తుంది. ఇంకా ఎటువంటి ఖర్చు లేకుండా మీ జీవితంలో మార్పు అనేది స్పష్టంగా మీరు చూస్తారు. అద్భుతమైన విధానం ద్వారా మీ జీవితంలో మార్పు తెచ్చే శక్తి మాకుంది. ఒక్కసారి సంప్రదించండి. దీనికి మీరు చేయాల్సిందల్లా స్క్రీన్ మీద కనిపించే nine one six zero eight zero three six four nine నెంబర్కి మీ పేరు, పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వాట్సాప్ చేయాలి. తరువాత రెండు వేల రూపాయల అమౌంట్ని గూగుల్ పే లేదా ఫోన్ పే ద్వారా ఈ నెంబర్కి పే చేసి స్క్రీన్ షాట్ని వాట్సాప్లో పంపాలి. కేవలం ఏడు రోజుల నుంచి పది రోజుల లోపు ఒక రోజు ముందుగా రేపు ఏ టైంకి మీకు ఫోన్ చేసేది అనేది మీకు తెలియజేసి అపాయింట్మెంట్ టైం ఇచ్చి ఆ టైంకి ఫోన్ చేసి మీతో అరగంట సేపు మాట్లాడి మీ సమస్యలకు సరిపోయే అద్భుతమైన తాంత్రిక మంత్రం, తాంత్రిక విధానాన్ని తెలియజేస్తాం. మీ జాతకాన్ని వాట్సాప్ ద్వారా పంపిస్తాం.
ఈరోజు మనం ఈ వీడియోలో sashtagrahakutam అనేది march ఇరవై తొమ్మిది ముప్పై ఈ తేదీల్లో ఏర్పడబోతుంది. ఇది ఏర్పడడం వల్ల రకరకాలుగా ఉంటుందని చాలామందికి చెప్తున్నారు. అయితే sashtagrahakutam ఏర్పడడం వల్ల ఎందుకు అలా ఉంటుందంటే, ఎప్పుడైనా సరే ఒక గ్రహం అనేది ఒక రాశిలో ఉన్నప్పుడు తన సొంత ఫలితాలను ఇస్తుంది. అలాగే ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఆ గ్రహం ఆ గ్రహం మధ్య ఉన్న రిలేషన్ బట్టి ఫలితాలు వస్తాయి. ఇంకో గ్రహం యాడ్ అయినప్పుడు ఇంకోలా ఉంటాయి. అందుకని మనం మనుషుల్ని చూస్తూ ఉంటే రకరకాలుగా ఉంటారు. కొంతమందికి డబ్బు పిచ్చి ఉంటుంది, లగ్జరీ పిచ్చి ఉంటుంది, కొంతమందికి ఉండదు. కొంతమంది భార్యలు భర్తను లెక్క చేస్తారు, కొంతమంది లెక్క చేయరు. కొంతమంది చూడండి భార్యలను రాణిలా చూసుకుంటారు, కొంతమంది రోజు పడేసి కొడుతూ ఉంటారు. కొంతమందికి శృంగార సుఖాల మీద విపరీతమైన ఆసక్తి, అక్రమ సంబంధాలు, మనం బతుకు జెండాలు ఇలా జట్కా బండి ఇలాంటి ప్రోగ్రాంలు చూస్తుంటే ఒకటి పెళ్ళం ఇంకొకటితోటి, ఒకటి మొగుడు ఇంకొకరితోటి, ఇలాంటి దరిద్రమైన ఆలోచనలు, బద్ధకం, యాక్టివ్గా ఉండడం, రాజకీయాల మీద ఆసక్తి, ఏదో సాధించాలని. మనం స్పైడర్ సినిమాలో విలన్ చూస్తాం, ఆడికి శవాలు వస్తే తప్ప అన్నం తినబుద్ధి అవ్వదు. ఇలాంటి రకరకాల పిచ్చి అనమాట. టెర్రరిజం, మతోన్మాదం, గూండాయిజం. కొంతమంది నాకు నేనే గొప్ప, నాకు అన్నీ తెలుసు. కొంతమంది అసలు చాలా ధైర్యంగా ఉంటారు, దీన్ని లెక్క చేయరు, ఎక్కడ పడితే అక్కడ అడవుల్లోకి తిరిగేస్తారు. కొంతమంది చీకటి పడితే బయటకు రావాలంటే భయం, ఇంట్లోనే నన్ను ఏది తప్పు అని ఎవరిని కించపరచడం కాదు, మా ఇంట్లో దెయ్యం ఉంది, నన్ను రాత్రి నొక్కేసింది, లేకపోతే నాకు కనపడింది ఇలా అనమాట. అదే ఇంట్లో ఉన్న ఇంకొకరికి అది కనపడదు అనమాట. అంటే అక్కడ ఉందా లేదనేది ఇక్కడ క్వశ్చన్ కాదు. అంటే అంటే రకరకాల ఎమోషన్స్, రకరకాల మాటలు రకరకాలుగా ఉండడం, ఇదంతా కూడా గ్రహాల మధ్య ఇంట్రాక్షన్ ఉన్నప్పుడు, అంటే రెండు గ్రహాలు, మూడు గ్రహాలు, నాలుగు గ్రహాలు, గ్రహాలు పెరిగే కొద్దీ కూడా మనిషి రకరకాలుగా మారిపోతాడు. మనం చూస్తూ ఉంటాం, బయటకు చాలా మంచిగా కనిపించిన వ్యక్తి లోపల పెళ్ళాన్ని ముక్కలు ముక్కలు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాడు. అంటే ఏంటంటే అది అంతా కూడా వాళ్ళలో ఈ గ్రహాల ఇంట్రాక్షన్ వచ్చే సైకోయిజం అనమాట. ఇలా ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు ఖచ్చితంగా మనుషుల్లో ఒక సైకోయిజం అనేది వచ్చేస్తుంది అనమాట. కరోనా వచ్చింది పోయినసారి షష్టగ్రహ కూటమి వచ్చినప్పుడు అని, కరోనా ఏమీ పైనుంచి రాలేదు, ఒక ల్యాబ్లో కనిపెట్టారు, దాన్ని వదిలేశారన్నారు. అంటే ఒక దేశాన్ని నాశనం చేసేయాలి అన్న ఆలోచనలు ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసినప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. అయితే అది మన దాకా చాలాసార్లు, అంటే మనం పుట్టిన కాడి నుంచి ఇప్పటి వరకు మనం మనం పుట్టక ముందు ఈ షష్టగ్రహ కూటమిలు ఏర్పడలేదా అంటే ఖచ్చితంగా ఐదారేళ్లకో మూడేళ్లకో నాలుగేళ్లకో ఏర్పడతానే ఉంటాయి. అయితే అదేంటంటే అక్కడే ఆగిపోద్ది, ఒక కంట్రోల్లోనో కంట్రోల్లోనో అప్పుడప్పుడు కంట్రోల్ తిప్పి వచ్చేస్తూ ఉంటుంది. అయితే ఈసారి ఏంటంటే పోయినసారి కన్నా విచిత్రం, ఈ షష్టగ్రహ కూటమిలో సాత్విక గ్రహాలు చంద్రుడు, బుధుడు, రవి, శుక్రుడు వీళ్ళందరూ సాత్విక గ్రహాలు. అత్యంత పాపగ్రహాలైన రాహువు, శని కూడా ఉన్నాడు. ఎప్పుడైనా సరే రాహు ఒక గ్రహం కలిస్తేనే, మన జాతకంలో రాహు ఒక గ్రహంతో కలిశాడంటే మనకి కొంతవరకు రకరకాలుగా ఉంటుంది. ఇన్ని గ్రహాలతో రాహువు కలిసినప్పుడు ఖచ్చితంగా ఇంకా ఇబ్బంది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక్కడ జరిగే ఏ దేనికైనా సరే మనిషే కారణం, మనిషి వల్లే ఈ ప్రపంచం నాశనం అయిపోతుంది. మనిషి నాశనం చేయాలనుకోవడం వల్లే నాశనం అయిపోతుంది. ఏదైనా సృష్టించిన మనిషి, నాశనం చేసిన మనిషి. అంటే ఆ అతనికి మనసులో ఉండే సైకోతనం, లేకపోతే అతనికి వచ్చే ఇబ్బందులు, అతని మానసిక స్థితి, ఇదంతా డిసైడ్ చేసేది గ్రహాలు. కాబట్టి షష్టగ్రహ కూటమి ఏర్పడడం వలన మనిషి రకరకాలుగా ప్రవర్తించడం వలన మనకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. ఉద్యోగంలో రెసిషన్ రావచ్చు, లేకపోతే కొరతలు రావచ్చు, ఆహార కొరతలు రావచ్చు. ఇవన్నీ కూడా మనిషి సృష్టించేయే, మనిషి చేసిన పనుల వల్ల వాతావరణంలో కూడా మార్పులు వస్తున్నాయి. ఈ షష్టగ్రహ కూటమి వల్ల అలాంటివే వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు మనం మీ రాశిని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయి అనే విషయాన్ని తెలుసుకుందాం. ఇక వృశ్చిక రాశి వారికి సంబంధించి పంచమ స్థానంలో ఈ షష్టగ్రహ కూటమి ఏర్పడిపోతుంది. పంచమ స్థానంలో ఉన్న షష్టగ్రహ కూటమి లాభస్థానం చూపిస్తుంది. కాబట్టి పంచమ లాభస్థానాలకు సంబంధించి జాగ్రత్తగా ఉండాల్సిందే. అందరూ కూడా ఈ పంచగ్రహ కూటమి ఏర్పడడం వలన మీరు ఏదో కోట్లు సంపాదించేస్తారు, అద్భుతమైన మలుపులు తిరిగిపోతున్నాయి. ఎప్పుడైనా సరే ఇలాంటి ఇన్ని గ్రహాలు కలిసి ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో నాకు మేలు జరుగుతుంది అనుకోవడం దాదాపు అసాధ్యమే. ఎక్కడో ఒక five percent, one percent, two percent పీపుల్కి వాళ్ళకి అయ్యో ఎన్ని యోగాలు కలిసి రావడం వలన వాళ్ళకి జరిగిద్దేమో కానీ మనకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సూపర్ మేలు జరుగుతుంది అనేది అనుకోవద్దు. వృశ్చిక రాశి వాళ్ళు కంప్లీట్గా పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చదువుతున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఎలా ఉంటున్నారు, ముఖ్యంగా యుక్త వయసులో ఉన్న పిల్లల విషయాల్లో చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఏదో జరిగిపోయిన తర్వాత కూర్చుని ఏడిస్తే ఏ ఉపయోగం ఉండదు. అలాగే ఎవరైతే వృశ్చిక రాశి వాళ్ళు ఉన్నారో లవ్, లవ్ అఫైర్స్, రొమాన్సు ఇలాంటి రిలేషన్షిప్స్ నేను ఫ్రెండ్లీగానే ఉంటున్నాను, లేకపోతే మేమిద్దరం కూడా అండర్స్టాండింగ్లో ఉంటున్నాం, ఇలాంటివి ఎప్పుడైనా దారి తప్పొచ్చు, వాటి వల్ల ఇబ్బంది వచ్చే అవకాశం ఉంది. మిమ్మల్ని మీరు మాయ చేసుకోండి, బయట వాళ్ళని చేసినా పర్లేదు, మిమ్మల్ని మీరు మోసం చేసుకుంటే మాత్రం తర్వాత చాలా ఎమోషనల్ డ్యామేజ్ జరిగి చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. పిల్లల విషయాలు, వాళ్ళకి సంబంధించిన విషయాలు, మీ లవ్, మీ పర్సనల్ లైఫ్, ఈ విషయాల్లో కూడా షష్ఠగ్రహ కూటమి వల్ల ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ముఖ్యంగా ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు స్టాక్ మార్కెట్ సంబంధించి ఇన్వెస్ట్మెంట్లు చేయడం, లేకపోతే సజెషన్స్ ఇవ్వడం, ఈక్విటీ ఏదైనా సరే స్టాక్ మార్కెట్కి సడన్గా చేంజెస్ వచ్చే బిజినెస్లు ఏవైనా సరే, లేకపోతే మనం ఎక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టేసి ఒకసారిగా తీసుకొచ్చి ఇక్కడ ఏదో కోట్లు సంపాదించడం, తలకు మించినవి చేయడం, ఇలాంటి వాటికి దూరంగా ఉండకపోతే చాలా ఇబ్బంది వస్తుంది. ముఖ్యంగా ఎవరికైనా సరే దశల్లో రాహులో రాహువు, గురువులో శని, శనిలో గురువు, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు, శనిలో శుక్రుడు, శుక్రులో శని, ఇలాంటి దశలు అంతర్దశలు జరిగిన, రాహులో కేతువు, కేతువులో రాహువు, ఇలాంటి దశలు అంతర్దశలు జరిగిన ఎట్టి పరిస్థితుల్లోనూ బీకామ్గా కామ్గా ఉండాల్సిందే. ఏటుల జోలికి వెళ్ళకూడదు, జరుగుతుందని జరుగు జరగనివ్వండి అంతే. మిగతా దశలు అంతర్దశలు జరిగితే మాత్రం కొంతవరకు పర్లేదు. అలాగే ఎవరికైతే indoor games, outdoor games, sports, బయట వాటిలు అండర్ నైన్టీన్ ఇలాంటివి ఉంటాయి కదా, పెద్ద పెద్ద పైకి వెళ్ళడం ఇలాంటివి ట్రై చేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు నిరాశలు, లేకపోతే మనకి గుర్తింపు రావట్లేదు, ఎంత కష్టపడ్డా ముందుకు వెళ్ళట్లేదు, ఇలాంటి ఫలితాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళు కూడా కొంత ఓర్పుతో ఉండాలి. ఏది ఏమైనప్పటికీ కూడా షష్ఠగ్రహ కూటమి మొదలయ్యే పదిహేను రోజుల ముందు నుంచి తర్వాత ఒక రెండు నెలల్లో కూడా ఈ ఇప్పుడు నేను చెప్పిన షేర్ మార్కెట్, గ్యాంబ్లింగ్, ఎఫ్ఐఆర్ సీట్ల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ఇక దీంతో పాటు లాభస్థానాన్ని చూస్తుంది అనమాట. లాభస్థానంలో కేతు ఉన్నాడు. కేతు ఆ ఏ స్థానంలో ఉంటే ఆ స్థానాన్ని పూర్తిగా చెడగొట్టేస్తాడు, అందులో డౌటే లేదు, కట్ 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 అన్నట్టుగా ఉంటుందన్నమాట. కాబట్టి కేతు ఆ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఏది మనకు వచ్చే గెయిన్స్ అంటే వాళ్ళు ఇస్తారు, వీళ్ళు ఇస్తారు, పైనుంచి వస్తే కింద నుంచి వస్తే, లేకపోతే ఇక్కడి నుంచి వచ్చేస్తే, అవి ఏమి కూడా ఎక్స్పెక్ట్ మీ చేతుల్లో లేని డబ్బుల గురించి కానీ మీకు మీ మీ కంట్రోల్లో లేని వాటి గురించి ఊహించుకుని మీరు ఏదో బ్రహ్మాండం బద్దలైపోద్ది రాబోయే రోజుల్లో అనుకుంటే మాత్రం చాలా నిరాశ ఎదురయ్యే అవకాశం ఉంటుంది. కష్టపడాలి, ఇరవై నాలుగు గంటలు వర్క్ చేయాలి, బాగా ఆలోచించాలి, భగవంతుడి ఆరాధన చేసుకోవాలి, ముందుకు వెళ్తేనే లైఫ్ బాగుంటుంది. లేదంటే మాత్రం లైఫ్ చాలా వరకు కూడా స్ట్రగుల్డ్గా ఉండే అవకాశం ఉంటుంది. మీ హోప్స్, మీ మనసులో ఉండే ఆలోచనలు, డిజైర్స్ ఇలాంటివన్నీ కూడా కొంతవరకు మీకు అనుకున్నట్టుగా జరగక చాలా నిరాశగా ఉండే అవకాశం ఉంటుంది. అలాగే డబ్బుల విషయంలో కూడా ఎక్కువ ఖర్చు అయిపోవడం, మీరు ఎప్పటి నుంచో దాచుకున్నవి ఎక్కడో దాచుకున్నవి కూడా బయటకు రావడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. వీటిలన్నిటికీ చక్కని రెమెడీ ఏంటంటే ఇలాంటి కూటములు ఏర్పడినప్పుడు మనకి కాస్మిక్ ఎనర్జీస్ అనేవి పైనుంచి రిలీజ్ అవుతాయి అన్నమాట. అవి మనం యోగాలు కానీ, బ్రహ్మకుమారీస్ ఇలాంటివి, పత్రిజీ యోగాలు ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాటిలో మీరు చూస్తే ఒక బ్లూ ఎనర్జీ అనేది పైనుంచి పడుతూ ఉంటుంది అనమాట. అది ఇన్విజిబుల్ ఎనర్జీస్ ఉంటాయి అన్నమాట. మెడిటేషన్ చేయడం, కనీసం ఒక వన్ అవర్ ఏదైనా ఓం నమ శివాయ అనుకుని, ఓం నమో నారాయణ అనుకోవడం, లేకపోతే మీ దశకు సంబంధించిన దేవుడి మంత్రము, లేకపోతే మీ లగ్నాధిపతికి సంబంధించిన మంత్రమో ఏదో ఒక మంత్రాన్ని చక్కగా కూర్చుని రోజుకు ఒక గంట సేపు, మాకు పనేమి లేదా అనుకుంటే ఎప్పుడైనా సరే లక్ ఉంటే పనులన్నీ కూడా చాలా ఈజీగా అవుతాయి. ఖచ్చితంగా ఒక గంట సేపు ఎర్లీ మార్నింగ్ ఫోర్కే లేవాలి, ఫైవ్కే లేవాలి, టెన్కి లేవాలి, ఇలా ఏం కాదు. ఎప్పుడో ఒకసారి మీకు కుదిరినప్పుడు ఫోన్ ఫ్లైట్ మోడ్లో పడేసి ఒక గంట సేపు, లేకపోతే పొద్దున అరగంట సాయంత్రం అరగంట ఖచ్చితంగా ఏదో ఒక మంత్రాన్ని కనుక చదవకపోతే మాత్రం చాలా ఇబ్బందులు వస్తాయి. చదవడం వల్ల కొన్ని వేల రెట్లు ఫలితం వచ్చే అవకాశం ఉంటుంది. ఇలాంటి గ్రహాలు గ్రహణాలు ఇలా రాబో ఇలాంటివి ఏర్పడినప్పుడు మనం మంత్రజపం ఎంత బాగా చేసుకుంటే అంత చక్కటి ఫలితాలు వస్తాయి అన్నమాట. కాబట్టి బాగా మంత్రం చదువుకోండి. ఈ టైంలో కొంచెం చిన్న చిన్న పుణ్యకార్యాలు చేసుకోవడం, దశలు అంతర్దశలకు సంబంధించిన జపాలు చేయించుకోవడం, ఇలాంటివి చేసుకోవడం వల్ల కూడా అవి ఎక్కువ రెట్లు ఫలితాలు ఇచ్చి మేలు జరిగే అవకాశం ఉంటుంది.